నమస్కారం, నేను మీ సిఎస్. ఇందిరమ్మ పక్కా ఇంటి నిర్మాణ పథకము పేదలకు ఐదు లక్షల రూపాయల ఇంటి సహాయానికి సంబంధించి విధి విధానాలను రూపకల్పన చేయాలని గతంలోనే గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అధికారులను ఆదేశించడం అనేది జరిగింది. ఇక్కడ ఈ విధి విధానాలను రూపకల్పన చేసే సందర్భంలో రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు తర్జన భర్జన పడుతున్నారని మనకు లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. ఎందుకు తర్జన భర్జన పడుతున్నారు అంటే, ఈ ఐదు లక్షల రూపాయల స్కీము వర్తించాలంటే ఇంటిని నిర్మించుకోవడానికి ఎంత స్థలము ఉండాలి అన్న దానిపైనే వారు సందిగ్ధాన్ని ఎదుర్కొంటున్నారని మనకు సమాచారం అనేది ఉంది. ఇక్కడ నాలుగు వందల యాభై చదరపు అడుగుల విస్తీర్ణం నుంచి ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇంటిని నిర్మించుకోవడానికి వీలుంటుందని ప్రభుత్వం భావిస్తుంది. దీనితో పాటు నిబంధనల ప్రకారము ఇంటి చుట్టూ ఖాళీ స్థలం వదలాలి కాబట్టి దీనికోసం డెబ్బై గజాల స్థలం కావాలని వారు అంచనాకు రావడం అనేది జరిగింది. డెబ్బై గజాల స్థలము ఆ పై స్థలం ఉన్న వారికి ఈ ఐదు లక్షల రూపాయలు వర్తింపజేయాలని ప్రాథమిక నిర్ధారణకు రావడం అనేది జరిగింది. ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షల రూపాయలు పూర్తిగా ఖర్చు చేసి నిర్మించుకోవాలి అంటే కనీసం అరవై గజాల స్థలమైనా ఉండాలని చెప్పేసి వారు ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం అనేది ఉంది. కానీ telangana రాష్ట్రంలో అరవై గజాల కంటే తక్కువ స్థలం ఉన్న పేదలే ఎక్కువగా ఉంటారని, వీరికి ఐదు లక్షల రూపాయల స్కీమ్ను వర్తింపజేస్తే ఈ ఐదు లక్షల రూపాయల్లో కొన్ని డబ్బులు మిస్యూజ్ అయ్యే అవకాశం అనేది ఉంది, పక్కదారి పట్టే అవకాశం అనేది ఉంది. దీనిపైన ప్రభుత్వానికి నివేదించి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలని చెప్పేసి గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు నోట్ను తయారు చేసి కేబినెట్ సబ్ కమిటీకి పంపించినట్టుగా మనకు సమాచారం అనేది ఉంది. త్వరలోనే కేబినెట్ సబ్ కమిటీ ఈ ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి సంబంధించి ఐదు లక్షల రూపాయలు అందాలి అంటే ఇంటి నిర్మాణానికి ఎంత స్థలం ఉండాలి అంటే ఇక్కడ యాభై గజాలు ఉండాలా, అరవై గజాలు ఉండాలా, లేదా డెబ్బై గజాలు ఉండాలా, పట్టణాలలో ఎంత విస్తీర్ణం ఉండాలి, గ్రామాలలో ఎంత విస్తీర్ణం ఉండాలి అన్న దానిపైన సబ్ కమిటీ నిర్ణయాన్ని వెలుబుచ్చడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు ఈ ఇందిరమ్మ ఇంటికి సంబంధించినటువంటి విధి విధానాలను ఖరారు చేసి జీవోను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం జీవో రిలీజ్ చేసిన తర్వాతనే ఈ ఇందిరమ్మ ఇంటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనకు తెలియడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం జీవో రిలీజ్ చేసిన వెంటనే జెన్యున్ సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం వెంటనే మీకు తెలియాలి అంటే Antharnetra ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.